Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా, మీరు వెయిట్ చేయాలా లేకపోతే Move on అవ్వాలా అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది జనరల్గా మీరు నో కాంటాక్ట్ అనేది ఎప్పటి నుంచి అయినా అయి ఉండొచ్చు. లైక్ రీసెంట్గా మీరు నో కాంటాక్ట్కి వెళ్ళి ఉండొచ్చు, లేకపోతే ఒక కొంచెం టైం అయి ఉండొచ్చు, ఓకేనా? సో ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో మళ్ళీ ఆ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా అనేది చూద్దాం. అలా అని కొన్ని ఇయర్స్గా ఒక 2-3 ఇయర్స్ ఒక 5 ఇయర్స్ 10 ఇయర్స్ అలాంటి వాళ్ళకైతే ఈ వీడియోస్ రెజొనేట్ అవ్వవండి. ఇదేంటి అంటే కొంచెం లిటిల్ అమౌంట్ ఆఫ్ టైంలో ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, లైక్ మీరు వెయిట్ చేయాలా ఆ పర్సన్ కోసం వద్దా అనేది చూడాలి ఈ వీడియోలో, ఓకేనా? సో అదనమాట. అండ్ అలాగే నేను కొన్ని కమెంట్స్ వచ్చాయి నాకు. సో ఆ కమెంట్స్కి క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే కొంతమంది లైక్ అడుగుతున్నారు పర్సనల్ రీడింగ్స్ చేస్తారా అని చెప్పి కమెంట్లో అడుగుతున్నారు. పర్సనల్ రీడింగ్స్ చేస్తానండి. అవేంటి అంటే మీరు డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశాను. సో ఆ డీటెయిల్స్ చదివి మీరు కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేస్తే పర్సనల్ రీడింగ్స్ చేస్తాను, ఓకేనా? సో అది. అండ్ ఇంకొకటి వచ్చేసి రీడింగ్స్ ఎందుకు చేస్తారు, అసలు రీడింగ్స్ మేము ఎందుకు చూస్తాము, అందరూ ఈ రీడింగ్స్ చూడరు కదా, సో ఎందుకు మేమే చూస్తాము, రీజన్ అర్థం కావట్లేదు, సో దానికోసం ఒక వీడియో చేయండి అని చెప్పి ఒకళ్ళు కమెంట్ చేశారు. సో ఇక్కడ ఏంటి అంటే మీరు రీడింగ్స్ ఎందుకు చూస్తారు అంటే మీరు ఆల్రెడీ ఒక సోల్ కనెక్షన్లో ఉన్నారు, ఓకేనా? సోల్ ట్రైబ్స్ అంటాం మనము. సో మీరు ఒక సోల్ ఫ్యామిలీలో మీరు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి మీరు రీడింగ్స్ చూస్తారు. అంటే యూనివర్స్ మీకు ఏదో మెసేజెస్ ఇవ్వాలి, ఈ టారో ద్వారా యూనివర్స్ మీకు కొన్ని మెసేజెస్ ఇవ్వాలి, ఆ మెసేజెస్లో మీరు కొన్ని తెలుసుకోవాలి, మీరు మీ పర్టికులర్ సిచ్యువేషన్కి మీరు ఇలా చేస్తే మీ లైఫ్ ఇలా ఉంటుంది అని గైడెన్స్ మీకు యూనివర్స్ ఇవ్వాలి అనుకుంటారు. అందుకనే మీరు వీడియోస్ చూస్తారనమాట. సో ఇది అందరూ చూడరు అంటే ఎస్, అందరూ చూడరు, because యూనివర్స్ కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. సో ఆ సెలెక్ట్ చేసిన వాళ్ళు మీరుంటే డెఫినెట్గా మీరు వీడియోస్ చూస్తారు. Because tarot అనేది ఒక యూనివర్స్కి లైక్ మనుషులకి ఉండే ఒక కనెక్షన్ అనమాట. సో టారో రీడర్స్ అందరూ కూడా ఒక మెసెంజర్స్ లాగా.
యూనివర్స్ మాకు ఏ మెసేజెస్ చెప్తారో మీకు అవి కన్వే చేస్తాం. ఓకేనా? సో అందుకోసమని ఆ మెసేజెస్లో మీకు ఎంతో కొంత యూనివర్స్ మీకు చెప్పాలి అనుకుంటున్నారు, లైక్ కన్వే చేయాలి అనుకుంటున్నారు. లైక్ మీరు ఇలా చేయండి, మీ లైఫ్లో పాజిటివ్ సిచ్యువేషన్స్ వస్తాయి, పాజిటివ్ అవుట్కమ్ వస్తాయి అని చెప్పి యూనివర్స్ చెప్తారు. మీ కరెంట్ సిచ్యువేషన్లో మీరు ఏదైనా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటే దానికి సొల్యూషన్ ఇది అని యూనివర్స్ మీకు ఒక మెసేజ్ ద్వారా, ఒక రీడింగ్ ద్వారా మీకు ఒక మెసేజ్ కన్వే చేయాలి అనుకుంటారు. అందుకనే మీరు ఈ వీడియోస్ చూస్తారు. ఓకేనా? సో ఇది అందరూ చూడరు, ఎందుకు అంటే ఇదే రీజన్ అండి. లైక్ కొంతమందికి మాత్రమే యూనివర్స్ ఈ పర్సన్కి నా మెసేజెస్ వెళ్ళాలి అని చెప్పి యూనివర్స్ మీ ముందుకి ఈ వీడియోస్ తీసుకొచ్చేది అందుకోసమే. ఓకేనా? ఇది యాక్చువల్లీ చాలా చాలా మంచి క్వశ్చన్. చాలా మందికి డౌట్ ఉంటుంది, ఎందుకు మనం ఈ వీడియోస్ చూస్తున్నాము, అసలు ఇది నిజమా కాదా, టారో అనేది నిజమా కాదా అని కూడా కొంతమందికి డౌట్స్ ఉన్నాయి. నిజమా కాదా అనేది మీరు యూనివర్స్ని అడగాలి. Because అందరూ చూడరు అని మీరే చెప్తున్నారు కదా. సో మీరే చూస్తున్నారంటే సమ్వాట్ మీకు ఒక స్పెషాలిటీ ఉండే ఉంటుంది కదా. సో అదనమాట. యూనివర్స్ మీ ముందుకి ఏ మెసేజ్ తీసుకొచ్చినా అది యూనివర్స్ బ్లెస్సింగ్స్తోనే మీకు వస్తాయి. ఓకేనా? సో అందుకని మీరు ఈ వీడియోస్ చూస్తారు. ఓకే, అది నేను ఇంకోటి క్లారిఫై చేయాలనుకున్నా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే టోన్ స్లోగా వస్తుంది మీ వీడియోది అని కమెంట్ చేశారండి. సో నేను యాక్చువల్లీ ఆ ఆడియో సెట్టింగ్స్ అనేవి చేంజ్ చేశాను. I hope మీకు ఇప్పుడు టోన్ క్లియర్గా ఉంది అని అనుకుంటున్నాను. Thank you so much మీరు చెప్పినందుకు. సో that ఇంకొక పర్సన్కి అది ఇబ్బంది కాకుండా కూడా ఉంటుంది. ఓకేనా? Thank you for that. And ఇంకా కొంతమంది పర్సనల్ రీడింగ్స్ కోసం కాంటాక్ట్ చేశారండి. సో వాళ్ళకి నేను ఒక స్పెసిఫిక్ స్లాట్ ఇచ్చాను. ఆ స్లాట్ వరకు మీ రీడింగ్స్ అనేవి మీకు ఇస్తాను. ఓకేనా? అండ్ సో ఇవ్వండి, నేను మీతో క్లారిఫై చేయాలి అనుకున్నాను. సో మీరు పెట్టే మెసేజెస్ ద్వారా నాకు తెలుస్తుంది మీకేం కావాలి, మీరేం తెలుసుకోవాలనుకుంటున్నారు అనేది. సో అందుకని మీరు ఏమైతే థింక్ చేస్తున్నారో, ఏదైనా వీడియో చూసినప్పుడు కానీ, ఏదైనా రీడింగ్ మీకు రెజనేట్ అయినప్పుడు కానీ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మీరు కమెంట్స్ వైజ్గా నాకు చెప్పండి. సో that అర్థమవుతుంది. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా చేస్తాను. ఓకేనా? సో ఈరోజు మన కాన్సెప్ట్ కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో లైక్ కోల్డ్ బిహేవియర్లో ఉన్న పర్సన్ గురించి వీడియో చేయమని ఒక కమెంట్ వచ్చింది. సో అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? సో ఈ వీడియో ఆల్ అబౌట్ నా కమెంట్స్, నా సబ్స్క్రైబర్స్ నన్ను అడిగిన క్వశ్చన్స్ అండ్ మీ క్వశ్చన్స్కి నా ఆన్సర్స్ ఇవి. ఓకేనా? I hope మీ అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను. And once again thank you so much మీ మెసేజెస్కి, మీ కమెంట్స్కి. అండ్ చాలామంది నాకు వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తున్నారు, thank you so much అక్క, మీ రీడింగ్స్ చాలా బాగా రెజొనేట్ అవుతున్నాయి అండ్ మీరు చెప్పిన గైడెన్స్ని మేము ఫాలో అవుతున్నాము అని కూడా మెసేజ్ చేస్తున్నారు. Thank you అండి, మీ మెసేజెస్ అందరికీ thank you. మీకు ఫస్ట్ మీ లైఫ్లో పాజిటివిటీ రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. బట్ మీరు మెసేజెస్ వాట్సాప్లోనే కాకుండా కింద కమెంట్ సెక్షన్లో కూడా చెప్పండి, సో that ఇంకొక పర్సన్కి అర్థమవుతుంది. సో ఇంకొక పర్సన్కి మీరు ఒక ఇన్స్పిరేషన్గా అవుతారనమాట. Because మీరు ఇప్పుడు పెట్టిన కమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నేను ఈ వీడియోలో డిస్కస్ చేశాను. సో that ఇంకో వేరే పర్సన్కి తెలుస్తుంది, లైక్ ఓకే ఈ పర్సన్కి డౌట్ ఉంది, సో ఇదే డౌట్ వేరే పర్సన్కి కూడా ఉండుండొచ్చు కదా, సో వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఇలాగా. సో అందుకనే కమెంట్స్ పెట్టండి, సో that ఇంకొక పర్సన్కి మీరు హెల్ప్ చేసినట్టు అవుతారు. అంతకన్నా ఇంకొక మంచి విషయం ఉండదు కదా వేరే పర్సన్కి మనం హెల్ప్ చేయడం, అది కూడా ఒక యూనివర్స్ బ్లెస్సింగ్సే. సో అదన్నమాట. సో ఇంకా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా, మీరు వెయిట్ చేయాలా లేకపోతే మూవ్ ఆన్ అవ్వాలా అనేది చూద్దాం. యూనివర్స్ మీకు ఏం చెప్తుందో, ఓకేనా? సో అగైన్ అండి, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. మీకు ఎక్కడి వరకు రెజొనేట్ అవుతుందో అక్కడి వరకు తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేయండి. మీకు ఒక 30 to 40% resonate అయితే ఇది మీ రీడింగ్ అనుకోండి, లేదు అంటే మీ రీడింగ్ కాదు అని స్కిప్ చేసేసేయండి, ఓకేనా? ఫోర్స్ఫుల్గా ఏ మెసేజెస్ కూడా మీరు తీసుకోవద్దు, మీ సిచ్యువేషన్ని బట్టి మీరు తీసుకోండి మెసేజ్, అది ఏదైనా కూడా, ఓకేనా? సో చూద్దాం, మీరు ఏ పర్సన్ గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని మీరు విజువలైజ్ చేసుకోండి. జస్ట్ వాళ్ళ ఫేస్ని గుర్తు తెచ్చుకోండి, సో that మీకు ఎనర్జీస్ అనేవి కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి, మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ వస్తాయి కరెక్ట్గా, ఓకేనా? సో చూద్దాం. Universe please tell me, will my collective partners contact them or not? Please tell me universe. చూసే వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్, నో కాంటాక్ట్లో ఉన్న పార్ట్నర్స్ వీళ్ళని మళ్ళీ కాంటాక్ట్ చేస్తారా లేదా చెప్పండి universe. Justice. So universe cards అన్ని పడిపోతున్నాయి. Okay, so universe please tell me, no కాంటాక్ట్లో ఉన్న సిచ్యువేషన్లో ఉన్న వీళ్ళకి ఆ పర్సన్స్ నుంచి మెసేజ్ చెప్పండి యూనివర్స్. వీళ్ళు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా చెప్పండి universe. Please tell me the message universe. Ten of Wands, Six of Cups, Four of Swords and sorry Six of Swords and Four of Swords. Okay, so ఇక్కడ ఈ పర్సన్ కోసం మీరు వెయిట్ చేయాలా లేకపోతే మూవ్ ఆన్ అవ్వాలా అంటే, మీకు యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తుంది అంటే, ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మీరు చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, రైట్? సో మీకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలాంటి అవుట్కమ్ వస్తుంది అనేది మీకు తెలియట్లేదు. ఈ పెయిన్ఫుల్ ఎనర్జీలో మీరు ఉన్నారనమాట. బట్ కాకపోతే మీకు ఏంటి అంటే, పాస్ట్లో మీ ఇద్దరికి మధ్య ఏదైతే గుడ్ బాండింగ్ ఉందో, గుడ్ మెమోరీస్ ఉన్నాయో పాస్ట్లో, అవన్నీ కూడా మీకు గుర్తు తెచ్చుకుంటున్నారు. సో గుర్తు తెచ్చుకోవడం వల్ల మీకు చాలా బాధ అవుతుంది. లైక్ ఎలా అంటే కాసేపు ఏమో ఆ పర్సనే కావాలి అనిపిస్తుంది, కాసేపు ఏమో మూవ్ ఆన్ అయిపోవాలి అనిపిస్తుంది. సో ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుంది అంటే, మీరు ఏదైతే కరెంట్ సిచ్యువేషన్లో ఉన్నారో లైక్ ఒక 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 స్టెప్ మీరు ముందుకు వెళ్ళాలి, ఓకేనా? ఇక్కడే స్టక్ అయిపోయి ఉండకూడదు. ఒక స్టెప్ మీరు ముందుకు వెళ్తేనే మీకు ఎలా ఈ పర్టికులర్ సిచ్యువేషన్ అనేది వేరేలాగా కన్వర్ట్ అవుతుంది అనేది మీకు తెలుస్తుంది. సో యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే, అదే ఒక కన్ఫ్యూజన్ జోన్లో, అదే ఒక బర్డెన్గా ఫీల్ అవుతూ అక్కడే ఉండిపోవద్దు, ఓకేనా? ఉండిపోకుండా మీరు ముందుకు వెళ్ళండి. మీకు ఆల్రెడీ పాస్ట్లో మీ ఇద్దరికి మధ్య జరిగిన ఏదైతే గుడ్ మెమోరీస్ ఉన్నాయో అవన్నీ రీకాల్ చేసుకుంటూ మీరు ఇక్కడే ఉన్నారు అంటే మీ లైఫ్ ఇక్కడే ఆగిపోతుంది, ఓకేనా? సో యూనివర్స్ మీకు ఏం చెప్తుంది అంటే, మీరు మీ లైఫ్ని, మీ జర్నీని ముందుకు వెళ్తూ లైక్ ఏమంటారంటే ముందుకు వెళ్తూ ఉండాలి. లైక్ జర్నీ అనేది ఒక దగ్గర ఆపొద్దు. సో యూనివర్స్ మీకు చెప్పేది ఏంటి అంటే, మీ లైఫ్లో మీరు ఒక సెల్ఫ్ గ్రోత్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఒక పర్సను, ఒక సిచ్యువేషను మనల్ని ఒక పెయిన్ ఇస్తుంది అంటే ఆ పెయిన్లోనే మీరు ఉండకూడదు. ఆ పెయిన్ నుంచి మీరు ముందుకు లైఫ్లో ఇంకా బెటర్ సిచ్యువేషన్ని తెచ్చుకోవడానికి మీరు ముందుకు ఒక అడుగు వెయ్యాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు, ఓకేనా? సో ఇంకా చూద్దాం యూనివర్స్ నుంచి ఇంకేం మెసేజెస్ ఉన్నాయో అని చెప్పి. Universe please tell me, is this person have to wait for their persons or they have to move on? Please tell me universe, please clarify. వాళ్ళ పర్సన్ కోసం వాళ్ళు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా? ఇంకా చెప్పండి universe. Page of Cups, Page of Wands, the Magician and the Tower. Yeah. So ఇక్కడ ఏంటి అంటే, మీరు మీ లైఫ్లో ముందుకెళ్తేనే మీరు అనుకున్నవన్నీ మీ లైఫ్లోకి వస్తాయి, ఓకేనా? మీరు ఇక్కడే స్టక్ అయిపోయి ఇక్కడే ఏమంటారు నా పర్సన్ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, లేకపోతే ఈ సిచ్యువేషన్ బాలేదు అని ఇక్కడే కూర్చొని ఏడిస్తే మీ లైఫ్ ఇక్కడే ఆగిపోతుంది. సో యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు అంటే, మీరు ఫస్ట్ సెల్ఫ్ గ్రోత్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీరు ఒక లైఫ్లో ఒక ముందు అడుగు వేస్తే కరెక్ట్గా మీరు ప్లాన్ చేసి మీ లైఫ్ ఎలా ఉంటే బాగుంటుంది, మీ లైఫ్ ఒక స్టెబిలిటీ ఎలా తెచ్చుకోవాలి అని ఆలోచిస్తూ మీరు ఒక ముందుకు అడుగేయాలి. ఓకేనా? సో that ఏంటి అంటే మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, వెదర్ that person, అంటే మీరు ఏదైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఒక పర్సన్తో ఉన్నారో ఆ పర్సన్ అయినా మీ దగ్గరికి వస్తారు, లేదా ఇంకొక న్యూ పర్సన్ అయినా మీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని యూనివర్స్ చెప్తుంది. సో మీకు ఇక్కడ ఏంటి అంటే ఒక టవర్ మూమెంట్ అనేది వస్తుంది. అదేంటంటే చాలా మేజర్ చేంజెస్ రాబోతున్నాయి మీ లైఫ్లో. ఓకేనా? సో ఈ పర్సన్ కోసం మూవ్ ఆన్ చేస్తారా లేకపోతే వెయిట్ చేస్తారా అనేది మీ చేతుల మీదనే ఆధారపడి ఉంటుంది, మీ చేతుల్లోనే ఉంది అది. Because మీరు ఇక్కడే ఉంటే మీ లైఫ్ అలానే ఉండిపోతుంది. సో యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు ఒక స్టెప్ ముందుకెయ్యండి, ఇక్కడే ఆగిపోవద్దు, ఇక్కడే స్టక్ అయిపోవద్దు. మీరు ఒకవేళ ఒక స్టెప్ ముందుకేసి మీ సెల్ఫ్ గ్రోత్ మీద, లైక్ మీరు ఒక వర్కింగ్ అయితే మీ కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, లేకపోతే మీ సెల్ఫ్ గ్రోత్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, మీరు హీల్ అవ్వండి. సో that మీరు ఏదైతే కావాలనుకుంటారో అది యూనివర్స్ ఖచ్చితంగా ఇస్తారు. ఓకే, సో మీరు మీ లైఫ్ ఎలా మౌల్డ్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి యూనివర్స్ థింక్ చేయమంటున్నారు మిమ్మల్ని. అలాగే మీరు ఎప్పుడైతే మీకోసం మీరు ఆలోచిస్తారో, ఎప్పుడైతే ఒక ప్లాన్డ్గా మీరు ఒక అడుగు ముందుకేస్తారో అలాంటి టైంలో మీ లైఫ్లో ఒక మేజర్ చేంజెస్ వస్తాయన్నమాట. సో వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీకు ఒక న్యూ లవ్ రావడము, అంటే ఇంకొక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వడము, లేకపోతే ఈ పాస్ట్ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. సో అది డిపెండ్స్ ఆన్ మీ సిచ్యువేషన్. ఓకేనా? మీరు ఎలా అయితే మీ సెల్ఫ్ గ్రోత్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారో దాన్ని బట్టి మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? సో చూద్దాం మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది అనేది. Universe, please tell me what my collective needs to do. Please tell me, universe, what my collective needs to do. They should wait or they should move on. Please tell me, universe. Please tell me whether my collective needs to wait or needs to move on from their partners, from their current situation. Ace of Wands, Ace of Cups, the Devil and King of Cups.
Beautiful. So యూనివర్స్ మీకు ఒక యాక్షన్ తీసుకోమని చెప్తున్నారు. మీరు ఒకవేళ యాక్షన్ తీసుకొని, అంటే యాక్షన్ ఇన్ the sense మీరు మూవ్ ఆన్ అవ్వండి, ఈ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వండి. ఆ పర్సన్ కోసమే వెయిట్ చేసుకుంటూ ఉండకూడదు, ఓకేనా? If in case ఆ పర్సనే మీకు కరెక్ట్ అనుకుంటే కనుక డెఫినెట్గా ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. Because మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో ఆ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి, మీ దగ్గరకు వస్తాయి. Because మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి, న్యూ ఎమోషన్ ఫీలింగ్స్, అంటే న్యూ పర్సన్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ మీరు దేనికైనా అడిక్ట్ అయిపోయి ఉంటే, అంటే మీరు ఆల్రెడీ పెయిన్లో ఉన్నారు కదా, ఒక పర్సన్ దూరంగా ఉన్నారు అని చెప్పి, సో మీరు కొన్ని అడిక్షన్స్కి లోన్ అయ్యే సిచ్యువేషన్స్ కూడా వచ్చున్నాయి. సో ఒకవేళ మీరు ఏదైనా అడిక్షన్స్కి లోన్ అయ్యారు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అనుకుంటే దాని నుంచి బయటికి రండి, ఓకేనా? దాని నుంచి బయటికి వచ్చి మీరు ఒక న్యూ బిగినింగ్ చేయండి, మీ లైఫ్ని ఒక న్యూ వేలో ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. సో that మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, న్యూ లవ్ మీ లైఫ్లోకి వస్తుంది. అండ్ అలాగే మీరు ఒక పవర్ఫుల్ సిచ్యువేషన్లోకి వెళ్తారు, ఓకేనా? సో ఎప్పుడైతే మీరు మీ ఓన్ సెల్ఫ్ గ్రోత్ గురించి ఆలోచిస్తారో అప్పుడు మీ లైఫ్ ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది అని యూనివర్స్ చెప్తున్నారు. Because ఎప్పుడైనా ఒక పర్సన్ మనల్ని వదిలేసి వెళ్ళారు, లేకపోతే డిస్టర్బెన్సెస్ వచ్చాయి అంటే అక్కడే ఆగిపోవద్దు. సో యూనివర్స్ కూడా మీకు అదే చెప్తుంది, just move on, move on with your own self confident, ఓకేనా? సో మీరు ఎప్పుడైతే మంచిగా మీ లైఫ్ గురించి ఆలోచించి ఒక అడుగు ముందుకేస్తారో మీకు ఏదైతే మంచిదో అది యూనివర్స్ మీకు ఇస్తారు, ఓకేనా? సో అదనమాట. అండ్ యూనివర్స్ గైడెన్స్ చూద్దాము. Universe, please tell me what is the guidance for my collectives in this situation. What is the guidance, universe? Please tell the guidance. Please tell the guidance, universe. Please tell the guidance for my collectives in this situation. Please tell the guidance for this situation, universe. Four of Cups and Ten of Pentacles. Okay, so ఇక్కడ Four of Cups, Ten of Pentacles ఏంటి అంటే మీరు మీ లైఫ్ గురించి మీరు ఫోకస్ చేయాలి. మీ లైఫ్ ఏం చేస్తే మీ లైఫ్ బాగుంటుంది అనేది మీరు రీఎవాల్యుయేట్ చేసుకోవాలి. మీ సిచ్యువేషన్స్ ఏమైతే ఉన్నాయో దాని గురించి బాగా ఆలోచించండి. అంటే ఏది చేస్తే మీ లైఫ్ బాగుంటుంది అనేది బాగా రీఎవాల్యుయేట్ చేసుకోవాలి. అండ్ మీకు ఏదైతే కరెంట్ సిచ్యువేషన్లో స్టక్ అయ్యారో ఆ స్టక్ ఎనర్జీస్ నుంచి బయటికి రండి అని యూనివర్స్ చెప్తున్నారు. సో అలా బయటికి రావడం వల్ల మీకు అబండెన్స్ వస్తుంది, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ లో గ్రోత్ వస్తుంది, మీ ఫ్యామిలీలో లైక్ మంచి అండర్స్టాండింగ్ వస్తుంది. అండ్ అలాగే మీకు ఒకవేళ కెరియర్ వైజ్గా అంటే మీరు ఆల్రెడీ వర్కింగ్ అలా అయితే మీకు అబండెన్స్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ ఏంటి అంటే, మీ సిచ్యువేషన్ ఏదైనా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక స్టెప్ వేయండి, సో that మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. సో ఇండైరెక్ట్గా universe again and again telling you Ace of Cups, Ace of Wands and Four of కప్స్తో మీకు ఒక న్యూ ఆపర్చునిటీస్ మీ లైఫ్లోకి వస్తున్నాయి. సో మీరే ఆలోచించుకోండి మీకు ఏది ఇంపార్టెంట్, ఏది చేస్తే మీ లైఫ్ ఒక మంచి స్టెబిలిటీ వస్తుంది. Because I'm seeing lot of stability here. మీకు చాలా చాలా మంచి స్టెబిలిటీ రాబోతుంది మీ లైఫ్లోకి. సో కరెక్ట్గా ఆలోచించుకొని డెసిషన్స్ తీసుకోండి అని యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తుంది. ఓకేనా? సో అదనమాట ఈరోజు వీడియో. సో I hope మీకు ఈ వీడియో రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి అవి చదువుకొని కాంటాక్ట్ చేయండి. ఓకేనా? సో అదనమాట. మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. So until then, thank you so much for watching this video till the end. Will meet in next video. Until then, thank you, bye, take care and నమస్తే.